Medak B R S M P అభ్యర్థి వెంకట్రామిరెడ్డి నామినేషన్ ప్రక్రియకు సిద్దిపేట జిల్లా కొండపాక మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలి వెళ్లారు. జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్, రైతు బంధు సమితి మండల మాజీ కోఆర్డినేటర్ రేగల దుర్గయ్య, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాదనుకున్న తెలంగాణను కొట్లాడి సాధించి తెచ్చిన ఘనత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు మాత్రమే దక్కిందన్నారు. కల్లబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెడుతున్న కాంగ్రెస్, బీజేపీ పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను గడప గడపకు వివరించి పార్టీ గెలుపుకు కృషి చేస్తామన్నారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
గౌరవనీయులు వెంకట్రామిరెడ్డి గారి నామినేషన్ సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గం నుండి స్వచ్ఛందంగా కార్యకర్తలందరూ కూడా ఈ ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. కొండపాక మండలంలో మొదటి నుండి ఉద్యమానికి ఊపిరిలూదినటువంటి కొండపాక మండలం నుండి భారీ సంఖ్యలో నామినేషన్కు వెళ్ళడం జరుగుతుంది. బూటకపు హామీలతో, అబద్ధ మాటలతో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఎన్నికల్లో కూడా గతంలో ఇచ్చినటువంటి హామీలను, మోసపు హామీలను మరొకసారి ప్రజలకు చెప్పి లబ్ధి పొందామని ఆలోచన చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ, మరీ ముఖ్యంగా గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి అపూర్వమైనటువంటి మెజార్టీ ఇచ్చి బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా.